నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో KIND NESS WALL అనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు జిల్లా పోలీసులు. అవసరం ఉన్నవి తీసుకో, అవసరం లేనివి ఇచ్చిపో అనే శీర్షికతో ఈ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు జిల్లా పోలీస్ శాఖ వారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ KIND NESS WALLకు సంబంధించిన నూతన ఆవిష్కరణ చేపట్టారు. ఈ KIND NESS WALLపై జిల్లా రిజర్వ్డ్ ఎస్ఐ గౌస్ పాషాతో మా ప్రతినిధి తిరుపతి ముఖాముఖి.
నమస్తే. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ చూసుకుంటున్నటువంటి మన గౌస్ పాషా గారి దగ్గర ఉన్నాము. అసలు ఇక్కడ ఉన్నటువంటి KIND NESS WALL అనే ఒక కొత్త ప్రోగ్రామ్ను వీళ్ళు స్టార్ట్ చేసే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ దగ్గర ఏదైతే అవసరం లేని వస్తువులు ఉన్నాయో అవి మాకు ఇవ్వండి, మేము దాని పేద ప్రజలకు మీ రూపంలో మేము ఇస్తాము, మిగతా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళండి అనే కొత్త వినూతన కార్యక్రమం ప్రారంభించారు. అసలు ఈ వినూతన కార్యక్రమం ఆలోచన ఏ విధంగా వచ్చింది? ఇక్కడ ఉన్నటువంటి గౌస్ పాషా ఎస్ఐ గారి దగ్గర ఉన్నాం, వాళ్ళ మాటలు తెలుసుకుంటాం. సార్ నమస్కారం అండి. యాక్చువల్గా KIND NESS WALL అనే కొత్త ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
నమస్తే అండి. Telangana state police welfare fuel station, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ పర్సనల్ ఫ్యామిలీస్ కానీ అలాగే జిల్లాలో ఉన్న యువకుల కోసం వెల్ఫేర్ చేయాలనే ఆలోచనతోటి Telangana state police welfare fuel station ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా పేద ప్రజలకు మన వంతు బాధ్యతగా ఏదో ఒకటి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు కైండ్నెస్ వాళ్ళ గురించి చర్చ తీస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఇంట్లో ఉపయోగం లేనివి, అవి మంచిగా అయినప్పటికీ కూడా ఉపయోగం లేని వస్తువులు ఏదైతే ఉందో అది మరొకరికి ఉపయోగం కావచ్చు. గతంలో గ్రామాలలో ఏదైనా ఇంట్లో యూజ్ కాని వస్తువులు ఏదైతే ఉందో నిర్మోహమాటంగా పక్కన వారికి ఇస్తే వాళ్ళు తీసుకొని ఆనందపడేవాళ్ళు. ఇప్పుడు ఏదైనా నామోషిగా ఫీల్ అవుతారేమో, ఏదో అవమానంగా ఫీల్ అవుతారేమో అని ఆలోచించి ఉపయోగంలో అది మంచిగా ఉన్నప్పటికీ వస్తువులు ఇంట్లో ఉపయోగం లేకుండా వృధాగా పడి ఉండొచ్చు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మన పిల్లల షూస్, స్కూల్ షూస్ కావచ్చు, అవి ఆ ఇయర్ అయిపోయినప్పుడు నెక్స్ట్ ఇయర్కి పిల్లలు పెద్ద కావచ్చు, షూస్ సైజ్ అంతే ఉంటుంది, అది ఉపయోగం లేదు. చూస్తే బ్రాండెడ్ షూస్ ఉంటాయి కానీ అది ఆ ఇంటి వాళ్ళకు ఉపయోగం కావు, అది మరొకరికి ఉపయోగపడుతుంది. కాబట్టి అది డైరెక్ట్ ఇస్తే అవతల వ్యక్తి నాముషిగా అవమానంగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతో ఎవరు పెట్టుకోకుండా ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. దాని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఒకటి ప్లాట్ఫామ్ పెడితే అది ఉన్న ఇంట్లో ఉన్నప్పటికీ ఉపయోగం లేనప్పటికీ ఇక్కడ తీసుకొని పెడితే ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు ఉందాక ఎటువంటి మొహమాటం లేకుండా తీసుకొని పోతారనే ఉద్దేశంతో ఈ KIND NESS WAL ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా సుమారుగా 2 నెలలకెళ్ళి చాలా విజయవంతంగా సక్సెస్ అవుతుంది. దీన్ని ఉద్దేశించి మళ్ళా అలాగే ఫుడ్ ఐటమ్స్ చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు బట్టలు, గృహోపకరణ వస్తువులు అన్నీ యూజ్ చేసుకుంటూ కనీస సౌకర్యాల్లో ఆహారం కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మన క్యాంప నవీన్ గారి సాయంతో క్యాంప వారు ముందుకొచ్చి దానికి సంబంధించిన ఫ్రిడ్జ్లు మేము ముందుకు వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో కూడా ఆహారం అంటే కొంచెం ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బందులు అవుతాయనే ఉద్దేశంతో కూరగాయలు, పండ్లు, ఇంకా ఏమన్నా ఫుడ్ పాయిజన్ కాని ఐటమ్స్ ఏమి ఉన్నాయి అవి కూడా ఈ రోజు నుంచి అవైలబుల్ ఉంటాయని చెప్పి మన Telangana state police welfare association తరపు నుంచి మరియు నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
సార్, అంటే ఇప్పుడు KINDNESS WALL అనే ఈ ప్రోగ్రామ్ రన్ చేయాలి, మరి ఇక్కడ పెట్రోల్ బంక్ రెండు రన్ చేయాలంటే మీకు ఏమైనా ఇబ్బంది కాదా? ఏ విధంగా రెండు సమన్యాయంతో రన్ చేయగలుగుతారు?
పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక సేవ. ఆ సేవలో భాగంగా ఇది మేము ఎంతసేపు చూసినా బాధ్యతగా తీసుకుంటాము, అది మేము బరువుగా తీసుకోము. దీనికి సపరేట్గా మా ఎస్పీ గారు ఒక పర్సన్ని డిప్యూట్ చేసి కేవలం దీన్ని మెయింటైన్ చేయడానికే ఒక పర్సన్ సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇది కేవలం మన పోలీస్ బాధ్యతతో తీసుకుంటాం, అంతేగాని బరువు ఆ ఆలోచన రాదు.
ఓకే సార్, ఇంకొకటి, గత 10 రోజుల నుంచి ఓపెన్ హౌస్ కార్యక్రమం మన జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నది కదా. మీరు విద్యార్థులకు కానీ మహిళలకు కానీ మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్? అంటే ఇప్పుడు ఎక్కువ ఆన్లైన్ మోసాలు కానీ, లేదంటే ఆన్లైన్ ట్రాకింగ్ జరగడం కానీ, సైబర్ నేరాలు కానీ ఇటువంటి జరుగుతాయి. దాన్ని ఉద్దేశించి మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి సజెషన్ ఒక మాట ఏమి మెసేజ్ ఏమి ఇస్తారు?
వాస్తవంగా చదువు పట్ల ఉన్న నాకు నమ్మకం ఏంటంటే ఈ సమాజంలో, ఈ లోకంలో ఎక్కడైనా సరే ఒక ఉన్నత స్థాయికి చేరాలంటే అది కేవలం చదువుతోనే సాధ్యము. అంతేకాని నాకు నా తలరాత, నా నుదుటి మీద రాత అంటే నేను నమ్మను. నమ్మాల్సింది నీ కష్టాన్ని నమ్ముకో, నీ తెలివిని నమ్ముకో, నీ మీద ఆధారపడ్డ నీ తల్లిదండ్రులని యొక్క ఆశలని ఆశయాలని కాపాడు. ఆటోమేటిక్ నీవే జీవితంలో సక్సెస్ అవుతావని నా ఒకటే సందేశం.